Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీపని ఎలా అయినా ఇంట్లో నుంచి పంపించేయాలని పారిజాతం జ్యోత్స్న ప్లాన్ చేసి పారిజాతం చెవి బుట్టను తీసుకుని వెళ్ళి దీప పర్సులో పెట్టేస్తుంది పారిజాతం. మొత్తం గోలగోల చేసి దీపని దొంగతనం చేసిందని చెప్పి తనపై నింద వేస్తే ఇక పారిజాతం సుమిత్ర వెళ్ళి వంటగదిలో వెతికితే దీప పర్సులో బుట్ట దొరకడంతో అందరూ కూడా తనని అవమానిస్తూ మాట్లాడతారు. ఇక వెంటనే కార్తీక్ పారిజాతం నెక్ సెట్ మొత్తాన్ని మాయం చేసేసి అప్పుడే పారిజాతం అయ్యో మొత్తం కనిపించట్లేదు అని చెప్పి గోలగోల చేస్తే అయితే పద వంటగదిలో ఉంటుంది వెతుకుదామని చెప్పి పారిజాతం కార్తీక్ ఇద్దరు వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే తను ముందుగా తీసిన వీడియో మొత్తాన్ని పారిజాతానికి చూపిస్తాడు. అందులో పారిజాతం తీసుకుని వచ్చి బుట్ట తనే దీ దీప పర్సులో పెట్టినట్టు కనిపిస్తుంది. దాంతో పెద్ద షాక్ అయితే తగులుతుంది పారిజాతానికి. ఏంటిది ఎలా తీసావని అడిగితే మా ఆవిడకి సేఫ్టీ లేదని వంటగదిలో ఒక సీసీ కెమెరా పెట్టానని చెప్తాడు కార్తీక్. ఇప్పుడు నువ్వు గనక దీప తప్పులేదని చెప్పకపోతే ఈ వీడియో అందరికీ చూపించేస్తాను అనేసరికి పారిజాతం బయటకు వచ్చి అదే మాట అయితే చెప్తుంది. ఇక దాంతో పారిజాతంతో శివన్నారాయణ దీపకి సారీ చెప్పిస్తారు. అలాగే అనవసరంగా మాటలు అన్నందుకు సుమిత్ర కూడా దీపకి సారీ చెప్తుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది గ్రాని, నేను బుక్ అయినట్టే నువ్వు కూడా బుక్ అయ్యావా అని అడిగితే అవునే, ఎట్నుంచి తీసాడో ఎలా తీసాడో తెలియదు కానీ మొత్తం అంతా వీడియో రికార్డ్ చేసి ఈ విషయం కనుక ఒప్పుకోకపోతే మీ తాతకి వీడియో చూపిస్తా అన్నాడు, అందుకే అలా చేయాల్సి వచ్చింది అని అంటే బావకి మన గురించి చాలా క్లారిటీ ఉన్నట్టుంది గ్రాని, అందుకే మనం ఏ ప్లాన్ వేస్తున్నా ఏది సక్సెస్ అవ్వకుండా చేస్తున్నాడు, దీపని ఓ కవచంలా కాపాడుతున్నాడు, అదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది మనకి అని అంటుంది జ్యోత్స్న. ఇప్పుడు ఏం చేయలేం, ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది పారిజాతం. ఇంతలో గార్డెన్లో దీప కార్తీక్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటి బావా ఇదంతా, ఏం జరిగింది అని అడిగితే ఇక మొత్తం జరిగిందంతా చెప్తాడు కార్తీక్. అదంతా వినేసరికి స్టన్ అయిపోతుంది దీప. అసలు నువ్వెలా వీడియో తీసావు అని అడిగితే కూరగాయలు తెచ్చి అప్పుడే కిచెన్లో పెడదామని వెళ్తుంటే పారు అటు ఇటు చూస్తూ జాగ్రత్తగా కిచెన్లోకి వెళ్ళడం చూశాను, ఏంటా అని చెప్పి సైలెంట్గా వీడియో తీస్తే తను చేసిన ఘనకార్యం మొత్తం రికార్డ్ అయింది. అదే మనకి పెద్ద సాక్ష్యం అయింది, లేదంటే నిందపడి ఇంట్లో నుండి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది వచ్చేది అని అంటాడు కార్తీక్. అవును బావా, నాకు తెలిసిదంతా జ్యోత్స్న ప్లానే అనుకుంటా, ఇద్దరూ కలిసి ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఎప్పుడు మారుతారో ఏంటో అని అంటుంది దీప. ఇక ఇంతలోనే సుమిత్ర హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న పారిజాతం దగ్గరకు వచ్చి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది అత్తయ్య, ఎందుకు ఇంత దారుణమైన పనులు చేస్తున్నారు అని అడిగితే నేనేం చేశానని అడుగుతుంది సుమిత్ర.
ఇంకేం చేయాలి? జరిగిందంతా నాకు తెలిసింది. దీప మీద కోపం ఉండడం సహజం, అందరికీ కోపం ఉంది, మీకే కాదు. అలా అని చెప్పి తనని ఇంట్లో నుంచి పంపించేయాలని మీ బొట్టను తీసుకుని వెళ్ళి తన పర్సులో మీరే పెడతారా? ఆ నిందని తనపై మోపుతారా? ఏంటి అత్తయ్య గారు ఎప్పటికి మారుతారు మీరు అని అడుగుతుంది సుమిత్ర. దాంతో స్టన్ అయిపోతుంది పారిజాతం. అయ్యో ఈ విషయం సుమిత్రకి ఎలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో సుమిత్ర అది అని అంటుంటే ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే ఎలా ఉంటుందో తెలుసా మీకు అని అడిగితే ఇంతలోనే శివనారాయణ ఎంట్రీ ఇస్తారు. తెలిసింది, విన్నాను, నువ్వు చెప్పిందంతా విన్నాను సుమిత్ర అని అనేసరికి అందరూ షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలోనే దీప, కార్తీక్, జ్యోత్స్న, దశరథ్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇదిగో జరిగిందంతా కార్తీక్ దీపతో చెప్తుంటే నేను విన్నాను, మీరే ఏదో ఒక పరిష్కారం చేయండి మావయ్య అని అంటుంది సుమిత్ర. ఏంటి ఇంత దారుణానికి ఒడిగడుతున్నావు? నువ్వు చేసే పనుల వలన నీ వలన నీ నింద మోయాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ కార్తీక్ గాడు మీ ఇంటి మనిషే మా నా భార్య మీద అనవసరంగా నింద మోపిందని వాడేమైనా అంటే, లేకపోతే వాడికి బాగా కోపం వచ్చి వెళ్ళి కేసు పెడితే తప్పు చేశావు నువ్వు చేశావని చెప్పి సాక్ష్యం కూడా వాడి దగ్గరుంది. ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి ఏమైనా ఆలోచించావా అసలు? ఎందుకు ఇలాంటి బుద్ధి బుర్ర లేని పనులు చేస్తున్నావు? నువ్వు ఇలా చేయడం వలన అనవసరంగా నా పరువు పోతుంది. ఎందుకు అందరూ ఇలా తయారవుతున్నారు? జ్యోత్స్న ఏమో ఓ పక్క పరువు తీస్తుంది, ఇంకోవైపు నువ్వు ఇలాంటి దిగజారిన పనులు చేస్తూ కొత్త సమస్యలు సృష్టిస్తున్నావు నాకు అంటూ అలానే గుండు పట్టుకొని పడిపోతారు శివనారాయణ. అప్పుడే దశరథ్ జ్యోత్స్నని పారిజాతాన్ని చూస్తూ మీరు చేసే పనుల వలన అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎప్పటికి మారుతారు మీరు అని చెప్పి ఇక శివనారాయణ తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. Thanks for watching.